నేను ఆయన కూతుర్ని ఆయన నాకు బాబాయ్ బాబాయ్ మరి చెప్పలేదే ఇందాకటి నుంచి నువ్వు చెప్పనిస్తేగా అసలు ఆయన మీద నీకు ఏం హక్కుందనొచ్చో ఆయన నీ దగ్గర ఉన్నప్పుడు ఆయనకి మనశాంతి లేకుండా చేశావు ఆయన మీరంతా కాకుల్లా పొడుచు తిన్నారు ఇప్పుడు సోఖండాలు పెట్టి లాభం లేదు అతను కాబట్టి ఇంకా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా బతుకున్నాడు ఇంకొకరైతే ఏ రైలు కిందో గోదాట్లోనో వాడు చచ్చేవాడు అయ్యయ్యో అంత మాట అనుకమ్మా ఆయన ఎక్కడున్నా ఏళ్ళు చల్లగా ఉండాలి నా మంగళసూత్రం కలకాలం నిలవాలి ఇలా మంగళసూత్రం కళ్ళకదుకుని నలపూసలు మింగేస్తే భర్తలు చల్లగా ఉండరు వాళ్ళని లాలించాలి ప్రేమించాలి పెళ్ళైన దానికి కాపురం గురించి పెళ్లి కానిది చెప్పాల్సి వచ్చినందుకు సిద్ధపడుతున్నాను పొరపాటు అయిపోయింది అసలు నాకేం అక్కర్లేదు ఆయన ఇంటికొస్తే చాలు చూడమ్మా నేనన్న మాటలు నువ్వేం మనసులో పెట్టుకోకు ఆయన వస్తే నా మనసులో మాట ఇది అని చెప్పు ఆయన తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పమ్మా వస్తాను